రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కుల వృత్తులు, చేతి వృత్తులకు ప్రభుత్వం 1,00,000 ఆర్థిక సాయం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనికోసం ఇప్పటికే దరఖాస్తులు స్వీకరించగా నేటి నుంచి సాయం అందించనున్నారు. అయితే ఈ ఆర్థిక సాయంపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తాజాగా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బీసీ కులాలకు 1,00,000 పథకం ఓ మోసమని కేసీఆర్ మాటలను తెలంగాణ ప్రజలు నమ్మొద్దని రాజాసింగ్ తెలిపారు. రాష్ట్రంలో బీసీలో 130 కులాలుంటే కేవలం 41 కులాలకే 1,00,000 ఆర్థిక సాయం ఇస్తామని చెప్పడంలో ఉన్న ఆంతర్యమేంటని ప్రశ్నించారు. ఈ క్రమంలో ఇది కేవలం ఎన్నికల కోసమే ఇస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం ఇప్పటికే అప్పుల పాలైందని, ఇస్తామన్న 1,00,000 సాయం ఖచ్చితంగా అందుతుందన్న నమ్మకం లేదన్నారు. ఇలాంటి మాయమాటలు నమ్మి ప్రజలెవరూ మోసపోవద్దని సూచించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
బీసీ కార్పొరేషన్ నుంచి ఒక జియో వెళ్ళింది. బీసీ కమ్యూనిటీలో కుల వృత్తులు చేసే వాళ్ళకి, చేతి వృత్తులు చేసే వాళ్ళకి 1 1 lakh rupees loan ఇస్తామని ఒక జియో రిలీజ్ అయింది. కానీ ఈ జియోలో 41 సమాజంకే వాళ్ళు డబ్బులు ఇస్తాము, లోన్ ఇస్తామని ఇవాళ ఒక గైడ్లైన్స్ వెళ్ళింది. దాదాపు బీసీలో 130 సమాజం వస్తుంది. దాంట్లో చాలామంది పేదలు కూడా ఉన్నారు. కానీ ఇవాళ నేను ఒక లోధి సమాజ్కి చెందిన ఒక ఎమ్మెల్యే, ధూల్పేటలోని కూడా చాలామంది బీసీలు వస్తారు, నేను కూడా బీసీఏ. మా లోధి సమాజంలో గణేష్లు తయారు చేస్తారు, దుర్గామాత తయారు చేస్తారు, పతంగులు తయారు చేస్తారు, దీపావళిలో పూజ చేసే అట్లాంటి మంచి విగ్రహాలు తయారు చేస్తారు. అదేవిధంగా దాదాపు యావత్ తెలంగాణ కాకుండా వేరే వేరే స్టేట్లు కూడా ఇక్కడ నుంచే గణేష్లు, దుర్గామాతలు కూడా సప్లై అవుతుంది. మా సమాజం కాకుండా గౌడ్ సమాజ్ కానీ, ముదిరాజ్ సమాజ్ కానీ, మున్నూరు కాపు సమాజ్ కానీ, యాదవ్ సమాజ్ కానీ, వాల్మీకి బోయా సమాజ్ కానీ, గంగాపుత్ర సమాజ్ కానీ చాలా వరకు నా కాన్స్టిట్యున్సీలో సమాజంలో ఉన్నారు. ఇంకా కూడా చాలా మంది ఉండొచ్చు, చాలామంది పేదలు కూడా ఉన్నారు దీంట్లో. అంటే ఒక 41 సమాజంకే మీరు సెలెక్ట్ చేసి 1 1 lakhs rupees ఇస్తున్నారంటే వేరే సమాజం వాళ్ళు, వేరే పేదోళ్ళు ఎక్కడ వెళ్ళాలి? బీసీలో ఉన్న వాళ్ళు. ఇవాళ నేను తెలంగాణ గవర్నమెంట్కి అదేవిధంగా బీసీ మినిస్టర్ గారికి అడుగుతున్నా, మీరు ఈ యొక్క ఎలక్షన్ స్టంట్ చేస్తున్నారు. మీరు ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు చేసేది ఇది, ఎలక్షన్ ముందు లోన్ ఒక షోపడప్ చేసేది, అప్లికేషన్ తీసుకునేది ఆన్లైన్లో కానీ మాన్యువల్ కానీ, కానీ లోన్ అయితే ఎవరికి రాలేదు. మీరు ఇస్తున్నారేంది 1 lakh rupees లోను, అది కూడా గ్యారంటీ లేదు. ఎందుకు గ్యారంటీ లేదు? లోన్ 100% రాదు. ఎందుకు లోన్ రాదంటే ఇవాళ తెలంగాణ అప్పుల తెలంగాణ అయిపోయింది.
కాంట్రాక్టర్కి డబ్బులు వస్తలేదు, వర్క్కి డబ్బులు వస్తలేదు, దేనికి డబ్బులు వస్తలేదు. ఇప్పుడు కొత్త కొత్త కమిటీ వాళ్ళు కొంతమంది మినిస్టర్లు నా కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నారు గోషామహల్లో. మీకు కోటి రూపాయల కమిటీ వాళ్ళు ఇచ్చేస్తాం, మీకు అది ఇచ్చేస్తాం, ఇది ఇచ్చేస్తున్నామని కూడా షోపుటప్ చేస్తున్నారు. ఏమి ఇయ్యరు. తెలంగాణ గవర్నమెంట్ అప్పుల తెలంగాణ చేసేసినారు. తెలంగాణలో గవర్నమెంట్ జీరో చేసినారు తెలంగాణకి. అందుకోసం తెలంగాణ ప్రజల్లారా, ఈ లోన్ ఇస్తాం ఆ మా మాటలో పడకండి. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణలో ఉంటే తెలంగాణ ఇప్పటికీ అప్పుల పాల అయిపోయింది. అమ్మేస్తారు తెలంగాణకి, ప్రజలకి అమ్మేస్తారు వాళ్ళు. ఇంకొకసారి మీరు డబ్బులకి ఆశపడి ఈ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మీకే నష్టమని ఇవాళ నేను తెలంగాణ ప్రజలకి ఓపెన్గా చెప్తున్నా. వీళ్ళు మాయా మాటలో రాకండి. ఈ లోన్ బీను వీళ్ళు అంటున్నారు, జస్ట్ ఇది షోపు టబ్బు. ఇప్పుడు మీ సేవలో పెద్ద పెద్ద లైన్ కడతారు. ఇస్తున్న ఎన్ని సమాజంకి 41, మిగతా ఇక్కడ పోవాలి. మిగతా పేదోళ్ళు లేరా? మీరు వేరే దాంట్లో లేరా పేదలు? మీరు వేరే వేరే సమాజంకి 10-10 లాక్స్ ఇస్తున్నారు, గుడ్డు. అది మీ జేబు నుంచి ఇస్తలేదు. తెలంగాణ ప్రజలు పన్నులు కడుతున్నారు కదా, దాంట్లోకి ఎంచి మీరు డబ్బులు ఇస్తారు. మీ పార్టీ ఫండ్ కాదు అది, తెలంగాణ ప్రజల ఫండే ఇస్తున్నారు మీరు. ఇది మీరు మాట యాదపెట్టుకు ఇది మాట. కానీ మీరు ఈ 41 సమాజం ఏదో మీరు బౌండ్ చేసినారు కదా, అది కాకుండా 130 సమాజంకి దాంట్లో ఉన్న పేదోళ్ళకి మీరు ఐడెంటిఫై చేసి 1 lakh కాదు 5 lakh rupees ప్రతి ఒక్క కుటుంబంకి 5 lakh rupees loan ఇవ్వాలని నేను బీసీ కార్పొరేషన్కి, అదేవిధంగా బీసీ మినిస్టర్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో డిమాండ్ చేస్తున్నా.